హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో ఈ శారీకి మనం ఈ బ్లౌజ్ ఇలా డిజైన్ చేసామండి. Boat neck boat neck princess cut, తర్వాత back open, three point neck, ఈ మోడల్లో నెక్ పెట్టామండి. పైపింగ్ చూడండి ఎంత నీట్గా ఉందో. సన్న పైపింగ్ అండి, జీరో సైజ్ అంటారు కదా అది, లేకపోతే ట్వెల్వ్ నెంబర్ అని కూడా అంటారు. కొన్ని ఏరియాల్లో కొన్ని రకాలుగా పిలుస్తారండి పైపింగ్ థ్రెడ్ని. ఇక్కడ మాకైతే జీరో సైజ్ అంటారు. చూడండి, ఆల్ ఓవర్ పైపింగ్ ఇచ్చేసి అనమాట. హ్యాండ్స్ కూడా నార్మలే. బోట్ నెక్ వచ్చేసి ఇలా వస్తుంది. ప్రిన్సెస్ కట్ చూడండి ఎంత నీట్గా ఉందో. ఫినిషింగ్ కూడా అంతే లుక్ ఉంటుందండి. ఇది బోట్ నెక్. ఈ శారీకి ఇలా చేసాము. ఎలా ఉందో చిన్న కామెంట్ చేయండి. నెక్స్ట్ ఈ శారీకి, ఈ శారీలో బ్లౌజ్ వచ్చేసి హ్యాండ్కి వచ్చేసి పఫ్ హ్యాండ్ ఇచ్చామండి. ఇది పఫ్ హ్యాండ్. ఫ్రంట్ వచ్చేసి త్రీ పాయింట్ నెక్ అంటాం కదండి, అలా ఇచ్చేసాము. బ్యాక్ వచ్చేసి బోట్ నెక్ ఇచ్చాము. బోట్ నెక్ ఇచ్చి తాళ్ళు పెట్టేసామన్నమాట. ఇలా వస్తుందండి నెక్. పైపింగ్ చూసారా ఎంత సన్నంగా ఉందో. మనం ముందే రెడీ చేసుకుని పైపింగ్ వేసుకోవడం వల్ల ఇంత నీట్గా ఫినిషింగ్ ఉంటుందండి. ఇది బ్యాక్ వచ్చేసి బోట్ నెక్, ఫ్రంట్ వచ్చేసి నార్మల్ నెక్ అండి. నార్మలే, బోట్ నెక్ కాదు, షేప్ బ్లౌజ్ అన్నమాట ఇది. నెక్ వచ్చేసి three point neck, puff hand. ఈ బ్లౌజ్ ఎలా ఉందో చిన్న కామెంట్ చేయండి. Thank you for watching.